Hi friends, Ramu house construction tip ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, రీసెంట్గా మనకి నిన్న ఒక అతను కాల్ చేశాడు. తను చేసిన పని ఏంటంటే ఫ్రెండ్స్, తను మళ్ళీ నేను చెప్తానే ఉంటా, తెలిసి తెలియని మేస్త్రికి ఇచ్చి తను బొట్లో పడ్డాడు. చాలా లాస్ అయితే రావడం జరిగింది తనకి. అది ఎలా అంటే ఫ్రెండ్స్, తను రీసెంట్గా నాకు ఒక 3 నెలల క్రితం కాల్ అయితే చేయడం జరిగింది. నేనేం చేశానంటే ఆ 3 నెలల క్రితం వెళ్ళాను. ఆల్రెడీ తను ఇల్లు కట్టేసి ఉంది. అంటే మా ఇంటి పని చేయాలని మేస్త్రి గారు అని చెప్పేసి కాల్ చేశాడు నాకు. ఇంటి పని ఉంది, ఒకసారి చూడండి మేస్త్రి గారు వచ్చి మీరని ఎప్పటి నుంచో కాల్ చేస్తుంటే, నేను అంత క్రితం నుంచి కాల్ చేస్తుంటే 3 నెలల క్రితం చేస్తే వెళ్ళాను. వెళ్తే ఆ ఇల్లు ఆల్రెడీ కట్టేసి ఉంది, ఓన్లీ కట్టేసి ఉంది, అలాగే ఉంటున్నారు, ఎప్పటి నుంచో ఉంటున్నారు అలాగా. ఇంతకుముందు ఎవరో వేరే వాళ్ళతో వేరే మేస్త్రితో కట్టించుకున్నాడు. అది చాలా కాలం దాంట్లోనే ఉన్నాడు. కొంచెం అతనికి అమౌంట్ ఏదో సమకూరినట్టుంది, ప్లాస్టింగ్ చేయించుకుందాం అని చెప్పేసి నాకు కాల్ చేశాడు, ఇల్లు బాగు చేయించుకుందామని. సర్లే అని చెప్పేసి నేను ఇల్లు చూస్తే ఆ ఇల్లు కట్టేసి అలా ఉంది, లోన ప్లాస్టింగ్ ఏం లేదు. అయితే ప్లాస్టింగ్ లోన బయట ప్లాస్టింగ్ చేయాలి, లోన అరమారలో పెట్టాలి, పైన పిట్టగోడలో డూము, ఎలివేషను, హెడ్ రూము, అలాగే చుట్టూ ప్రహరీ కట్టేసి ఉంది ఆల్రెడీ, ప్రహరీ గోడ అనేది ప్లాస్టింగ్ చేయాలి. అయితే ఇంతవరకు కాంట్రాక్ట్ బేసిక్ ఉంది మనం మాట్లాడేది. అయితే తను చూపించి వర్క్ ఎంత ఉంది మేస్త్రి గారు, మీరు ఎలా తీసుకుంటారని అడిగితే, నేను ఆ వర్క్ అంతా కూడా నా మెజర్మెంట్ ప్రకారం లెక్కేసుకొని మొత్తం కొలతలు వేసుకొని ఇంచుమించు 2,70,000 అవుతుందని చెప్పి చెప్పాను నేను. నా రేట్ అయితే నేను చెప్పాను. తను 2,70,000 అని చెప్పేసరికి సర్లే నేను మళ్ళీ చెప్తాను మీకు, చెప్పారు కదా 2 రోజుల్లో కొంచెం అమౌంట్ వచ్చేది ఉంది, చూసుకొని మళ్ళీ మీకు కాల్ చేస్తాను, మొదలుపెట్టి చేదురుగాని అని చెప్పేసి అంటే సర్లే నేను అక్కడ నుంచి వచ్చేసాను. నేను వచ్చేసిన తర్వాత మళ్ళీ లోకల్లో ఒక ఇద్దరు ముగ్గురు మేస్త్రిని కన్సల్ట్ అయ్యాడు తను. అయ్యి పిలిపించి అడిగితే ఇంచుమించు అందరూ కూడా కొంతమంది ఒక 10,000 అటు, ఒక 10,000 ఇటు, ఇంచుమించు వాళ్ళు అదే రేట్ చెప్పారు, 10,000 అటు ఇటుగా. తను మళ్ళీ ఆలోచించుకొని నేను వెళ్ళి వచ్చాక ఒక వారం తర్వాత మళ్ళీ నాకు కాల్ చేసి, మేస్త్రి గారు మీరు వెళ్ళారు కదా, అప్పుడు కొంచెం డబ్బు అటు ఇటుగా ఉంది, సర్లే మరి మీరన్న రేటుకి అటు ఇటుగా మాట్లాడుకొని చేదురుగా రండి అన్నాడు. సర్లే అని చెప్పేసి నేను వెళ్దాంలే అని చెప్పేసి సాయంత్రం అటు వెళ్దాం అని చెప్పేసి ఆగాను. సర్లే ఈ లోపల మళ్ళీ ఈ మధ్యలో వాళ్ళ అత్తగారి తరఫున ఎవరినో తెలిసిన మేస్త్రీలు ఉంటే వాళ్ళని పిలిపించి మాట్లాడాడు రేట్ అనేది. అంటే తను ఎవరు తక్కువ చేస్తే వాళ్ళకి ఎంత తక్కువ చేస్తే అంత తక్కువకి కంప్లీట్ చేద్దాం అనే ఉద్దేశంలో ఉన్నాడు. అందులో ఒక ఇద్దరు వచ్చి మాట్లాడుకున్నారంట. మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ నాకు ఆ రోజు రమ్మని కాల్ చేసిన అతను మళ్ళీ కాల్ చేసి, మేస్త్రి గారు ఇలా మా అత్తగారి తరఫున తెలిసిన వాళ్ళు మేస్త్రులు వచ్చారు, ఈ లోపల మాట్లాడాను, వాళ్ళు కొంచెం తక్కువ రేటుగా అడిగారు, మా ఇంట్లో వాళ్ళు కూడా ఆ రేటుకి ఇచ్చేద్దాం అంటున్నారు, వాళ్ళు బాగానే చేస్తారంట అంటే సర్లే తక్కువ రేటు కంటే ఎంతకు అడిగారు అని చెప్పేసి అంటే 1.80కి అడిగారు, నేను 1.60 ఇస్తానా కాదు అన్నారు, కాదు కూడదు అన్నారు. సర్లే అని చెప్పేసి 10,000 తగ్గించాను, 1.70 ఇస్తా అన్నాను. మంచి సీనియర్ మేస్త్రి అంట, బాగా చేస్తాడంట వర్క్ అనేది, సరే వాడికి ఇచ్చేసానులేండి.
అన్నాడు. సర్లే అని చెప్పేసి నేను సరే ఎవరైతే ఏమైందంటే మనకి వర్క్ అవ్వడం కావాల్సిందేనని నేను డ్రాప్ అయిపోయాను. ఇంకా అక్కడితో మనకి ఈ సిచ్యువేషన్ జరిగి ఇంచుమించు 3-4 నెలల క్రితం అనేది ఈ సిచ్యువేషన్ అనేది జరిగింది. రీసెంట్గా మళ్ళీ నాకు కాల్ చేసి మేస్త్రి గారు మీరు ఒకసారి రండి అని చెప్పేసి నాకు కాల్ చేశాడు అర్జెంటుగా. వాళ్ళు కొంచెం మమ్మల్ని ఇబ్బంది పెట్టారండి, ఒకసారి మీరు వచ్చేయాలండి, ఒకసారి పని వర్క్ దగ్గర రండి, ఒకసారి మన ఇంటి దగ్గర రండి అని చెప్పేసి అంటే సర్లే నేను ఒక 1 అవర్ తర్వాత వెళ్ళాను. నిన్న వెళ్ళిన తర్వాత వాళ్ళు 1.70 ఒప్పుకున్నారు మేస్త్రి గారు. అయితే వాళ్ళు చేయటం ఏంటంటే వెళ్ళిన తర్వాత లోన బయట ప్లాస్టింగ్ చేశారు అంతే. లోన అర్మర్లు చేసినట్టున్నారు. ఎదర్ మెస్ ఉంటుంది కదా, అది ఎల్ షేప్ మెస్ ఉంటుంది కదా, మన డూమ్కి కిందకి మనం డూమ్ దింపుతాం కదా, ఆ డూమ్ ఒకటి మామూలుగా రాడ్స్ కట్టి మెత్తేసి వదిలేశారు. అది కూడా చాలా దారుణంగా ఉంది, వంకలు తింకలుగా చేశారు. లోనకి వెళ్ళి చూస్తే ప్లాస్టింగ్ చాలా దరిద్రంగా ఉంది, అసలు ఎక్కడ అంత సొట్లు సొట్లుగా చిరాకు ఉంది. అసలు వాళ్ళు తాపి వర్కర్లే కాదు, అంత చిరాకు చేశారు వర్క్ అంతా. లోన బయట ప్లాస్టింగ్ ఈ మెస్సు మెత్తి వదిలేసినందుకే వాళ్ళకి ఈ 1,70,000 అనేది అయిపోయాయి. ఇంకా బయట ప్రహరీ గోడ ఉంది, పిట్టగోడలో ఈ డూమ్ ప్లాస్టింగ్ ఉంది, కిందకి పైకి మెట్లు కట్టి హెడ్ రూమ్ డైరెక్ట్గా హెడ్ రూమ్ కట్టి పైన రేగేశాక దానికి ఎలివేషన్ అనేది చేయాలి. ఇంకా ఈ వర్క్ మొత్తం కూడా అలాగే ఆగిపోయింది. అంటే మెయిన్ మనకు అసలు బయటే చాలా పని తీసుకుంటుంది మనకి ఎలివేషన్ వర్క్, ఈ ప్రహరీ గోడలో ఈ పిట్టగోడలో ఇవే పని ఎక్కువగా ఉంటుంది. దీనికే ఎక్కువ వర్క్ అనేది ఉంది. వాళ్ళు లోన బయట ప్లాస్టింగ్ చేసినందుకు 1,70,000 అయిపోయింది. అంటే జీతాలు లెక్కేసుకొని డైలీ ఇంత జీతాలు ఇమ్మని చెప్పేసి అన్నారంట. ఆ జీతాలు ఆ లోన బయట ప్లాస్టింగ్ చేసి అలమార్లు పెట్టేసరికి అయిపోయింది వాళ్ళ పని. ఇంకా 1,50,000 పని పైనే ఉంటుంది, అది ఇంచుమించు ఇంకా 1,50,000 పని ఉంటుంది దానికి. అక్కడికి అయిపోయిందంటే మేము మీ ముందే చేసాం కదా, మాకు ఇంకా గిట్టదు, మీరు ఇంకొక 1,50,000 ఇస్తే కానీ చెయ్యం, చాలా పని ఇది, మాకు తెలిసి తెలియక మేము ఒప్పుకున్నాం, ఎట్లేదన్నా ఫైనల్ 1,20,000 ఇవ్వండి మేము చేస్తాం అది ఇదని చెప్పేసి అన్నారంట. అమౌంట్ అయిపోయాక అప్పటికి తను అంటానే ఉన్నా, ఏమైనా డబ్బులు మొత్తం మీరు తీసేసుకుంటున్నారు, వాడుకుంటున్నారు, ఇంకా బయట చాలా చాలా వర్క్ ఉంది కదా, ఎలా చేస్తారు మీరు, అసలు అదే ఎక్కువ పని అంటే మేము చేస్తామండి, ఏదో విధంగా చేస్తాం, మాకెంత పని అండి, నా 2-3 రోజులు చేసేస్తాం అయిపోతుంది, గట్టిగా వారం 10 రోజులు చేస్తే అయిపోతుంది అని వాళ్ళు డబ్బులు అయితే అంతవరకు వాడేయటం జరిగింది. తర్వాత ఆ వర్క్ వచ్చిన తర్వాత వాళ్ళు ఆలోచించుకొని వర్క్కి రావడం మానేశారు. ఫోన్ చేస్తే మేము ఊరు వెళ్ళాము ఏదో చెప్తున్నారు. రోజు ఇంటికి వెళ్ళి వీళ్ళు డైరెక్ట్గా ఏంటి కథ ఇలా రావట్లేదు, ఎందుకు ఆపేశారు, డబ్బులు తీసుకున్నారు కదా అంటే మాకు ఆ వర్క్ అనేది గిట్టలేదండి, అక్కడ వరకు చేసాం, మేము ఇంకా ఎక్కువ ఇస్తేనే చేస్తాం, లేకపోతే మేము చేయము, 1,20,000 ఇస్తే చేస్తాం లేకపోతే లేదని కూర్చున్నారండి. సర్లే అని చెప్పేసి తను రీసెంట్గా నాకు నిన్న కాల్ చేయడం జరిగింది. సార్ నేను వెళ్ళి తను నన్ను పిలిపించిన తర్వాత నాతో మేస్త్రి గారు మరి ఏం చేద్దాం, వాళ్ళు ఇట్లా చేశారు, ఇంకా బయట పని అంతా ఉంది, వీళ్ళు చేసిన పనికి నాకు వారం రోజుల నుంచి అసలు నేను సరిగ్గా అన్నం నీళ్ళు నిద్రాహారాలు లేవు నాకు, నేను మనేది పెట్టేసుకున్నా. ఒకవైపు మా ఆవిడేమో తిడతా ఉంది, ఈవిడే ఫస్ట్ వాళ్ళని రికమెండ్ చేసింది, ఇప్పుడు ఈవిడే తిడతా ఉంది, నువ్వు అన్నీ ఇటువంటి పనులే చేస్తావు, ఎవరు రేటు తక్కువ వస్తే వాళ్ళకి ఇచ్చి చేయిద్దాం అనుకుంటావు అని అట్లా తిడుతుందని అని చెప్పేసి బాధపడుతున్నాడు. ఏం చేద్దాం ఏంటి అని చెప్పేసి నన్ను అడిగాడు. చేసేది ఏముంది, వాళ్ళ పని వెళ్ళి చూశాను కదా, మొత్తం అసలు లోన కూడా సరిగ్గా లేదు, అరమార్లు కూడా వంకర తెంకరగా ఉన్నాయి, ఎదరు డూమ్ కూడా ఈ వీళ్ళు వాళ్ళు చేసిన పని సరి చేయడానికే ఇంచుమించు వారం 10 రోజులు పట్టుద్ది. బయట పెట్టుకోవడంలో ఎలివేషను, హెడ్ రూము, ప్రహరీ కూడా అలాగే ఉంది, వీటికే బోల్డు ఖర్చు అవుద్ది. వాళ్ళు ఏం చేశారు అసలు, వాళ్ళు టాపీ మేస్త్రులేనా అంటే ఇంతకీ వాళ్ళు వేరే ఎక్కడో కాంక్రీట్ వర్క్ వెళ్ళేవాళ్ళంట, అప్పుడప్పుడు వీలున్నప్పుడు తాపి పట్టుకొని చేస్తారంట వాళ్ళు. మరి వాళ్ళ ఊర్లో తెలిసి వాళ్ళకి ఎవరో వర్క్ ఇవ్వరు, వీళ్ళ తెలియక ఏదో తాపి మేస్త్రులే కదా అని వాళ్ళ అత్తగారు రికమెండ్ చేసింది. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక పనంతా చిరా చేశారు, అసలు నాశనం కంపు చేశారు పని, ఆ డబ్బులు వాడేశారు. పైగా వీళ్ళకి టైం టు టైమ్స్ లేవు. పొద్దున్న 9, 9:30కు రావడం, సాయంత్రం 5 కాకముందు 5 లోపులోనే దిగిపోయి వెళ్ళిపోయేవాళ్ళు అంట డ్రింక్ చేయడానికి. కొంతమంది వర్క్లోనే డ్రింక్ చేసి వచ్చేవాళ్ళు అంట. చాలా బీభత్సం చేశారు, ఇల్లంతా కూడా నాశనం చేశారు. ఇప్పుడు ఆ ఓనర్ చాలా బాధపడుతున్నాడు. అయితే ఇంకా ఎక్కువ వర్క్ అనేది చాలా ఉంది. అయితే ఆ మేస్త్రి అయితే నన్ను మరి ఏం చేద్దాం మేస్త్రి గారు ఏంటి అని అడిగితే, నేను ఇంకా 1,50,000 పనులు దానికి లోన బయట నేను అడగటమే, నేను 2,70,000 అడిగాను, ఒక 10,000 అటు ఇటు కంటే ఎవరైనా కామన్, అది కరెక్ట్గా లెక్కేసి అడిగాను. నువ్వు కూడా ఇద్దరు ముగ్గురు కనుక్కుంటే వాళ్ళు అంతే చెప్పారు కదా అంటే, అవునండి ఇక ఇందులో బెటర్ ఆప్షన్ మీరే అని మీకే నేను కాల్ చేసి రమ్మని ఏం చేద్దామంటే వాళ్ళు 1.20 అడిగారు, ఆ 1.20 ఇస్తే చేస్తామన్నారండి. ఫైనల్గా ఆ 1.20 ఏదో మీరే తీసుకొని ఉన్న పని సరి చేసి పెట్టండి అని చెప్పేసి బాధపడుతున్నాడు. నాకేం కుదరదని చెప్పాను నేను ఆల్రెడీ. ఇంకా అతను అలా పోతున్నాడు, ఏదో ఇలా పోతున్నాడు, మీరే చేయాలండి, మీరే దిక్కంటే ఇక నేను ఒకటి మళ్ళీ 1,30,000కి మళ్ళీ కాంట్రాక్ట్ బేసిక్ తీసుకొని నిన్న మాట్లాడడం జరిగింది. నేను సరే ఆ 1,30,000 నేను కంప్లీట్ చేస్తానని అది మళ్ళీ నేను కాంట్రాక్ట్ బేసిక్ తీసుకోవడం జరిగిందని. అంటే ఇక్కడ మన ఓనర్ ఎప్పుడైనా సరే చాలామంది రూపాయి మనం తగ్గుతుంది కదా ఆలోచిస్తే అసలు వాళ్ళు ఎటువంటి వాళ్ళు మనం తెలియకుండా అంత తగ్గించి చెప్పారంటే, సపోజ్ చెప్తున్నారు 2,70,000 రూపాయల పని 1,70,000కి ఎలా చేస్తారండి అసలు, 1,80,000కి ఎలా చేస్తారు, ఎలా అవుద్ది, 1,00,000 రూపాయల డిఫరెన్స్ ఉంది, ఎలా అవుద్ది, అవ్వదు కదా. అంటే వాళ్ళకి తెలిసి తెలియక మాట్లాడడం జరిగిందనమాట. వాళ్ళకి పైగా వర్క్ కూడా సరిగ్గా రాదు, ఇల్లు కూడా కంపు చేయడం జరిగింది. అందుకనే ఎవరైనా సరే ఇలాగే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మనం ఇల్లు ఇచ్చేటప్పుడు ఒక తెలిసిన మంచి మేస్త్రికి ఇవ్వమని ఫస్ట్ నుంచి చెప్తున్నాను నేను. ఎప్పుడైనా సరే వాళ్ళు రూపాయి ఎక్కువ ఎవరు అడగరండి, దాని దానికి లెక్కేసుకొని అడుగుతారు. కొంత నిజాయితీగా చేసే మేస్త్రికి ఒక్కోసారి లాస్ కూడా వస్తుందండి, కరెక్ట్గా లాస్ వస్తుంది. లాస్ వచ్చిన తను రూపాయి అడగడు, లాభం వచ్చినా కవర్ అవుతాడు. అంటే ఒక్కోసారి రూపాయి పనిలో రూపాయి అనేది మనం చేతిలోంచి పెట్టాల్సి వస్తుంది. కొన్ని పనుల దగ్గర రూపాయి ఉంటుంటుంది, అడ్జస్ట్మెంట్ అవుతుంటుందండి. ఎప్పుడైనా సరే రూపాయి లాస్ వచ్చింది కానీ అన్నీ తెలిసిన మేస్త్రి, కరెక్ట్గా ఉండే మేస్త్రి ఒక రూపాయి లాస్ వచ్చినా ఎవరిని రూపాయి అడగరండి. మన లాస్ వచ్చిందని ఓనర్ని అడగడు. అందులోనే మనకి శుభ్రంగా వర్క్ అనేది కంప్లీట్ చేసి అప్పచెప్తాడు. మరో మాట నాకు గిట్టలేదు సగం చేసే కానీ చెప్పడండి. అందుకనే అంత మేస్త్రి చేతిలోనే ఉంటుంది. అంటే అందరూ తెలిసిన ఓనర్స్ ఉండరండి, ఓకేనా? తెలియకే కొంతమంది తక్కువ రేటుతో చేసుకుందామని ఆలోచించే వాళ్ళకి మాత్రమే ఒక్కోసారి అది మంచి జరగవచ్చు, 90% చెడు కూడా ఎదురవ్వచ్చు. అందుకనే వర్క్ ఇచ్చేటప్పుడు మేస్త్రులకి ఎటువంటి వాళ్ళు ఏంటి, మంచోళ్ళ కాదా, మనకు తెలిసిన వాళ్ళ, అసలు మనకు తెలిసిన వాళ్ళు అని అనుకోండి, ఇంకా మన నమ్మకమైన వాళ్ళకే మనం పర్లేదు బాగా చేయగలడు అనుకున్న 100% నమ్మిన వాళ్ళకి మనం వర్క్ ఇచ్చేసి ఒక 10,000 అటు ఇటుగా శుభ్రంగా మన పని మనం చూసుకోవడం బెటర్ అండి, వాళ్ళే చేసుకుంటారు, ఓకేనా? అలాగే మనం ఒక్కోసారి మనం తగ్గుతుంది కదా అనుకుంటే మనకి డబల్ లాస్ అనేది రావడం జరుగుతుంది. అందుకనే ఎవరైనా సరే ఇటువంటి తప్పులన్నీ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.